ఆధ్యాత్మిక ప్రయాణికులకు let's deep dive పాడ్కాస్ట్కు స్వాగతం. ప్రపంచంలోని అత్యంత పవిత్రమైన పురాతన వస్తువులు, సంప్రదాయాల వెనక ఉన్న రహస్య చరిత్రలను, లోతైన విశేషాలను ఈ పాడ్కాస్ట్ అన్వేషిస్తుంది. ఈరోజు మనం మహారాష్ట్రలోని పంఢర్పూర్కు ఒక ఆసక్తికరమైన యాత్రకు బయలుదేరుతున్నాం. అక్కడ భగవాన్ విఠల్ యొక్క ఎంతో పవిత్రమైన విగ్రహం అదృశ్యమవడం, తిరిగి అద్భుతంగా ప్రత్యక్షమవడమనే అద్భుతమైన కథను మనం తెలుసుకోబోతున్నాం.
లక్షలాది మందికి ఆరాధ్య దైవమైన విఠల్ భగవానుడి విగ్రహం యుద్ధాలు, దండయాత్రలు, శతాబ్దాల విపత్తులను తట్టుకుని ఎలా మాయమయ్యింది, ఎలా తిరిగి వచ్చిందో ఊహించుకోండి. ఇది కేవలం ఒక కల్పిత కథ కాదు. ఇది అచంచలమైన భక్తికి, తెలివైన రక్షణకు, బహుశా నిజంగా దైవికమైన శక్తికి నిదర్శనం. పండర్పూర్లోని Vithoba దేవాలయం భారతదేశంలో అత్యంత ముఖ్యమైన పుణ్యక్షేత్రాలలో ఒకటి. వార్కరీ సనాతన సంప్రదాయానికి ఇది ఆత్మలాంటిది. అయితే ఈ ఆలయ చరిత్ర అంత సులభమైనదేమీ కాదు. శతాబ్దాలుగా ఈ పవిత్ర స్థలం, దాని విగ్రహం ఎన్నో ప్రమాదాలను ఎదుర్కొన్నాయి. మన కథ మధ్యయుగ కాలంలో మొదలవుతుంది. ఆ సమయంలో దక్కన్ పీఠభూమిలో రాజ్యాల మధ్య తరచుగా యుద్ధాలు జరిగేవి. దండయాత్రలు చేసే సైన్యాలకు దేవాలయాలు, వాటిలోని విగ్రహాలు కేవలం దోపిడీకి మాత్రమే కాకుండా వాటిని ధ్వంసం చేయడానికి కూడా లక్ష్యంగా ఉండేవి. విఠల్ పూజారులకు, భక్తులకు తమ ప్రియమైన దేవుడిని కాపాడటం అత్యంత ప్రధాన కర్తవ్యంగా మారింది. 16వ శతాబ్దంలో శక్తివంతమైన విజయనగర సామ్రాజ్య కాలంలో జరిగిన ఒక కథ ఈ చరిత్రలో ఎంతో ప్రసిద్ధి చెందింది. శక్తిమంతుడైన రాజు శ్రీకృష్ణదేవరాయలు పండర్పూర్ నుండి విఠల్ విగ్రహాన్ని తన రాజధాని అయిన విజయనగరానికి, అంటే ఇప్పుడు హంపి అని పిలుస్తున్న ప్రాంతానికి తీసుకువెళ్లినట్లు చెబుతారు.
ఆయన ఎందుకలా చేసి ఉండవచ్చు? బహుశా తన రాజధాని ప్రతిష్టను పెంచడానికి, లేదా ఉత్తరం నుండి రాబోయే దండయాత్రల నుండి విగ్రహాన్ని కాపాడటానికి అయ్యుండవచ్చు. కారణమేదైనా పండర్పూర్లోని భక్తులు తీవ్రంగా కలత చెందారు. కాని అప్పుడు ఒక ఆశాకిరణం వెలుగులోకి వచ్చింది. ఆయనే భానుదాసుడనే గొప్ప సాధువు. భానుదాసుడు ప్రముఖ సంత్ ఏక్నాథ్కు ముత్తాత.
విఠల్పై ఆయనకున్న భక్తి అసాధారణమైనది. దూరం గురించి కాని, రాజు శక్తి గురించి కాని ఆలోచించకుండా భానుదాసుడు విజయనగరానికి ఒక యాత్ర మొదలుపెట్టాడు. తన అచంచలమైన, స్వచ్ఛమైన భక్తితో ఆయన రాజు శ్రీకృష్ణదేవరాయలను ఒప్పించి విగ్రహాన్ని దాని అసలైన స్థలమైన పంఢర్పూరుకు తిరిగి తీసుకురావటానికి అనుమతి పొందాడు.
భానుదాసుడి కథ ఒక పురాణంలా ఉన్నప్పటికీ చారిత్రక ఆధారాలు కూడా విగ్రహాన్ని తరచుగా రక్షణ కోసం దాచిపెట్టేవారని చెబుతున్నాయి. ముఖ్యంగా ముస్లిం దండయాత్రల అల్లకల్లోల కాలంలో ఇది ఎక్కువగా జరిగింది. వార్తలు రాగానే ఆలయ పూజారులలో, ముఖ్యంగా భద్వే కుటుంబంలో ఎంత భయం, ఒత్తిడి ఉండి ఉంటుందో ఊహించండి. వారి లక్ష్యం ఏ ఖర్చుకైనా విఠల్ను సురక్షితంగా ఉంచడం. 1581లో మొఘల్ సైన్యాధిపతి అఫ్జల్ ఖాన్ దండయాత్ర సమయంలో ఒక ప్రమాదకరమైన సంఘటన జరిగింది. అఫ్జల్ ఖాన్ హిందూ దేవాలయాలను ధ్వంసం చేసే స్వభావానికి ప్రసిద్ధుడు. అతని ఉద్దేశాలను ఊహించి ఆలయ అధికారులు ఒక అత్యవసర ప్రణాళికను అమలు చేశారు. వారు అసలు విఠల్, రుక్మిణీ విగ్రహాలను ఒక రహస్య స్థలానికి, బహుశా ఒక బావిలోకి రహస్యంగా తరలించారు. తర్వాత ప్రధాన గర్భగుడిలో ఒక నకిలీ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అఫ్జల్ ఖాన్ సైన్యాలు ఆలయానికి వచ్చినప్పుడు వారు ఆ నకిలీ విగ్రహాన్ని ధ్వంసం చేశారు. కాని అసలు విగ్రహం మాత్రం అద్భుతంగా సురక్షితంగా మిగిలిపోయింది. ఇది ఒక్కసారి జరిగిన సంఘటన కాదు. 17వ, 18వ శతాబ్దాలలో దక్కన్ ప్రాంతం నిరంతర యుద్ధభూమిగా ఉన్నప్పుడు పూజారులు విగ్రహాన్ని దాచడానికి ఒక విస్తృతమైన పద్ధతిని అభివృద్ధి చేశారు. విగ్రహాన్ని కొన్నిసార్లు ఆలయ సముదాయంలో రహస్య గదులలో, మరికొన్నిసార్లు పంఢర్పూర్ శివార్లలోని రహస్య ప్రదేశాలలో లేదా సమీప గ్రామాలకు కూడా తరలించేవారు. ఒక కథనం ప్రకారం 1694 నుండి 1715 వరకు దాదాపు 21 సంవత్సరాల పాటు విగ్రహాన్ని రహస్యంగా ఉంచారని చెబుతారు. అప్పట్లో ఒకసారి విగ్రహం దొంగిలించబడింది కూడా, కాని భారీ మొత్తంలో డబ్బు చెల్లించి దాన్ని తిరిగి తీసుకొచ్చారు. చివరికి 1715లో మరాఠా రాజు రాజర్షి షాహు మహారాజ్ రక్షణలో విగ్రహాన్ని తిరిగి ఆలయంలో ప్రతిష్ఠించారు.
Vitthal Vigraham మాయం కావడం, తిరిగి రావడం అనే ఈ సంఘటనలు మనకు ఏమి చెబుతున్నాయి? చారిత్రక వాస్తవాలను దాటి ఇవి వార్కరీ భక్తుల అపారమైన విశ్వాసాన్ని చాటి చెబుతాయి. ఇవి కేవలం చారిత్రక సంఘటనలు కావు. అవి ప్రధాన నమ్మకాలను బలపరిచే జీవన కథనాలు. మొదటిగా, ఇవి తమ ప్రియమైన దేవుడిని కాపాడటానికి తమ జీవితాలను పణంగా పెట్టిన సాధువులు, పూజారులు, స్థానిక ప్రజల అపారమైన భక్తిని, ధైర్యాన్ని చాటుతాయి.
ఈ సంఘటనలు ఒక పవిత్ర వస్తువు కేవలం ఒక విగ్రహం మాత్రమే కాదని, అది లక్షలాది ప్రార్థనలకు ఒక మార్గమని చూపిస్తాయి. రెండవది, ఈ కథలు విఠల్ యొక్క దివ్య ఉనికి కేవలం విగ్రహానికి మాత్రమే పరిమితం కాదని బలపరుస్తాయి. విగ్రహం దాచిపెట్టబడినప్పుడు కూడా భక్తుల విశ్వాసం చెక్కుచెదరలేదు. విఠల్ యొక్క శక్తి సర్వవ్యాపకమని తెలిసి వారు తమ ప్రార్థనలను, భజనలను, యాత్రలను కొనసాగించారు. విగ్రహం తిరిగి రావడం వారి అచంచలమైన భక్తికి దైవ అనుగ్రహంగా భావించబడింది.
Vitthal Vigraham ప్రవాసం వెళ్లి తన భక్తుల ప్రేమ, కృషి వల్ల అద్భుతంగా తిరిగి వచ్చిన కథలు ప్రతి సంవత్సరం పంఢర్పూర్కు వచ్చే లక్షలాది మంది భక్తులకు స్ఫూర్తినిస్తూనే ఉంటాయి. కష్టాల మధ్య కూడా నిలిచి ఉండే విశ్వాసానికి, భక్తుడు దేవుడి మధ్య ఉన్న శక్తివంతమైన, దాదాపు ఆధ్యాత్మిక బంధానికి ఇవి నిదర్శనం. కాబట్టి మీరు పండర్పూర్ గురించి విన్నప్పుడు ఆనందంతో కూడిన భక్తుల సందడిని, ఉత్సాహభరితమైన కీర్తనలను మాత్రమే కాకుండా ఈ రహస్య ప్రయాణాలను, రహస్య మార్గాలను, Bhagwan Vitthal ఎల్లప్పుడూ తన ఇంటికి తిరిగి వచ్చేలా చూసిన చెక్కుచెదరని ఆత్మను కూడా గుర్తుంచుకోండి. ఈ ఎపిసోడ్ను ముగించే సమయం ఇది. ఈ అద్భుతమైన ప్రయాణంలో నాతో చేరినందుకు ధన్యవాదాలు. మీకు ఈ కథ నచ్చినట్లయితే దయచేసి పాడ్కాస్ట్ని షేర్ చేయండి, రేటింగ్ ఇవ్వండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.